రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. విద్యార్థులకు రోజుకు అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ సందర్భంగా ఇబ్రహీంపట్నం ఏసీపీ కేపీవి రాజు, సిఐ మహేందర్ రెడ్డిలో ఆధ్వర్యంలో సైకిల్ ర్యాలీ నిర్వహించారు. ఏసీపీ కేపీవి రాజు మాట్లాడుతూ విద్యార్థులు చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని, సైబర్ నేరగాళ్లపై అప్రమత్తంగా ఉండాలి, ఏమైనా అనుమానాస్పద కాల్స్ వస్తే పోలీసులను సంప్రదించాలని ఇబ్రహీంపట్నం బస్టాప్లోని ప్రజలకు సమాజం పట్ల అవగాహన కార్యక్రమం నిర్వహించారు. పోలీసు అమరవీరులను స్మరించుకుంటూ వారోత్సవాలు జరుపుతున్నామని, బ్లడ్ డొనేషన్ క్యాంప్ను ఏర్పాటు చేస్తున్నామని, ఎస్ఏ రైటింగ్, ఫోటోగ్రఫీ లాంటి కాంపిటీషన్ నిర్వహిస్తున్నామని అన్నారు. రోడ్డు భద్రత గురించి ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నియమాలను పాటించాలని, హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేయవద్దని, లైసెన్స్ రిజిస్ట్రేషన్ లేని వాహనాలను నడపవద్దని సూచించారు. ముఖ్యంగా మైనర్లు వాహనాలను నడపకూడదని హెచ్చరించారు. ప్రమాదం జరిగినప్పుడు బాధితులకు ప్రథమ చికిత్స అందించడం గురించి, అలాగే గ్రామాల్లో రోడ్డు భద్రతా కమిటీలను ఏర్పాటు చేసుకోవాలని అన్నారు.
పంచనామాలో కూడా క్లియర్గా వాడి మీదనే పెడుతున్నాం మొత్తం. పెట్టి ఆల్రెడీ రాసేసాను. మీకు కావాలంటే మీరు కావాలంటే ఎవరన్నా వస్తే మీకు ఆ పేపర్ కూడా నేను చూపిస్తా. చెప్పమ్మా. రైట్, మంచి రైట్ చెప్తున్నా. నిన్న నాకు చెప్తున్నా, ఏంది అధికార నిర్లక్ష్యం అమ్మా? సాయంత్రం
ఇబ్రహీంపట్నం ఎస్హెచ్ఓ మహేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఇబ్రహీంపట్నం ప్రాంతంలో సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సైకిల్ ర్యాలీ నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం అక్టోబర్ ఇరవై ఒకటి అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా అనేక కళాశాలలో వ్యాస రచన పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే చనిపోయిన అమరవీరులు ఎందుకు చనిపోయారో అనే దీన్ని వాళ్లకు విశదంగా వివరించడం కూడా జరిగింది విద్యార్థులకు. అలాగే ఈరోజు కాలేజీలో వ్యాసరచన పోటీలతో పాటు మోటార్ సైకిల్ ర్యాలీ కూడా నిన్న నిర్వహించడం జరిగింది కళాశాల విద్యార్థులతో. దీంట్లోనే బాగుండా అనేక మంది స్కూల్ విద్యార్థులకు, స్కూల్ పిల్లలకి, హై స్కూల్ విద్యార్థులకి పోలీస్ స్టేషన్ తీసుకుని వచ్చి పోలీస్ స్టేషన్ పనితీరు ఎట్లుంటుంది, పోలీసులు ఎలా పనిచేస్తారు అనే విషయాలు కూడా తెలియజేయడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఈ సైకిల్ ర్యాలీలో అనేక మంది ప్రజలని ఈరోజు మంచాల రోడ్లో కానీ లేకపోతే రాయపోల్ రోడ్లో కానీ కలిసి ఈ సైకిల్ ర్యాలీ ఎందుకు చేస్తున్నామో ఇంతకుముందు ఇక్కడ ఉండే విద్యార్థులు తెలియజేసినట్లు వాళ్ళకు కూడా తెలియజేయడం జరిగింది. ఈ సంవత్సరం దాదాపు తొంభై ఒకటి మందికి పైగా పోలీసులు తమ యొక్క విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించారు. వాళ్ళు ఎందుకు అర్పించారో ఆ త్యాగాలను గుర్తు చేసుకుంటూ ఆ త్యాగాలను వారికి మళ్ళీ కూడా తెలియజేయడం జరిగింది. ప్రతి సంవత్సరము మనం ఇంతవరకు ఉన్న స్టాటిస్టిక్స్ ప్రకారము మిలిటరీలో ఇరవై నాలుగు వేల మంది చనిపోతే ఇప్పటి వరకు మన యొక్క లెక్కల ప్రకారం, పోలీసు లెక్కల ప్రకారము ముప్పై ఎనిమిది వేల మంది పోలీసులు విధి నిర్వహణలో ఆసులు బాసారు. మీకు అందరు తెలుసు, ఒక పోలీసు చనిపోయాడంటే, విధి నిర్వహణలో చనిపోయాడంటే అతని యొక్క స్వార్థం ఏమీ దాంట్లో ఉండదు. ఆ స్వార్థం లేకుండా పనిచేసిన ఆ కుటుంబాలకి, అలాగే ఆ యొక్క ఎవరైతే మృతి చెందారో ఆ అమరవీరులకి వాళ్ళ స్మృత్యాంజలి ఘటిస్తూ ఈరోజు విద్యార్థులతో మౌనం కూడా పాటించడం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలు ముప్పై ఒకటి వరకు జరుగుతాయి. రేపు సరూర్ నగర్ జరిగే స్టేడియంలో మన దగ్గర నుంచి, మన కళాశాల నుంచి మన కళాశాల విద్యార్థులందరూ పాల్గొంటారు. అలాగే రేపు తర్వాత ఎల్లుండి జరిగే రక్తదాన శిబిరం, ఇబ్రహీంపట్నం ఎస్హెచ్ఓ ఆధ్వర్యంలో జరిగే రక్తదాన శిబిరంలో కూడా అందరినీ, యువకులని, తర్వాత యు- యువజన సంఘాలని అందరినీ కూడా ఇన్వైట్ చేస్తున్నాం. అందరు కూడా దాంట్లో పాల్గొని బ్లడ్ డొనేషన్ చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. Thank you.